ఒకప్పుడు ఒక అడవిలో కుందేలు, తాబేలు స్నేహితులుగా ఉండేవారు. కుందేలు చాలా వేగంగా పరుగెత్తగలదు, కాని అది చాలా గర్వంగా ఉండేది. తాబేలు నెమ్మదిగా కదిలేది, కాని చాలా ఓర్పుతో కూడుకున్నది. ఒక రోజు కుందేలు తాబేళ్లను చూసి నవ్వుతూ అన్నది.
కుందేలా, నీకు నేను పరిగెత్తడంలో పోటీకి వస్తాను.
కుందేలు నవ్వుతూ, నువ్వా నన్నా ఓడిస్తావా? సరే, చూద్దాం.
కుందేలు చాలా వేగంగా పరుగెత్తింది. తాబేలు నెమ్మదిగా, కానీ స్థిరంగా ముందుకు సాగింది. కొద్దిసేపటికే కుందేలు చాలా దూరం వెళ్ళిపోయింది. కుందేలు తనలో అనుకుంది.
దాని నడక చూస్తే నిద్ర వస్తుంది. ఈ నెమ్మదితనంతో ఎప్పుడైనా గెలుస్తాదా?
కుందేలుని ఓడించాలి, నేనే గెలవాలి, దాని గర్వం పోవాలి.
దాని నడక చూస్తే నిద్ర వస్తుంది. నాకు నిద్ర వస్తుంది, కొంతసేపు పనుకుంటా.
కుందేలు ఓ చెట్టు కింద నిద్రపోయింది. కాని తాబేలు ఆగకుండా నెమ్మదిగా ముందుకు సాగింది. ఇంతలో తాబేలు ఎటు చూసకుండా, నెమ్మదిగా ముందుకే సాగుతూ, చివరకు ముగింపు గీతను చేరింది.
ఈ తాబేలు ఇంకా రాలేదు, నేను పోయి గీత కాడ పనుకుంటా.
కుందేలు నిద్రలేచి చూసేసరికి పోటీ ముగిసిపోయింది. తాబేలు గెలిచిపోయింది. పుస్తకాలు నీతి: నెమ్మదిగా అయినా, క్రమశిక్షణతో ముందుకు సాగితే విజయాన్ని సాధించవచ్చు. అలాగే, అహంకారం నాశనానికి దారి తీస్తుంది.
నన్ను క్షమించు, నాగర్వం పోయింది, నా కళ్ళు తెరిపించావు.